సురక్షిత గమ్యం సజీవ ప్రయాణం అనేది కేవలం ఒక్కరోజు కార్యక్రమం కాదని నిరంతర సామాజిక ఉద్యమమని సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని కిరాణా ఫ్యాన్సీ మార్కెట్ హాల్ నందు నిర్వహించిన రోడ్డు భద్రతా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై అరైవ్ ఎలైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రసంగించారు. సురక్షిత గమ్యం సజీవ ప్రయాణం అనేది కేవలం ఒక్కరోజు కార్యక్రమం కాదని నిరంతర సామాజిక ఉద్యమమని సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలో కిరాణా ఫ్యాన్సీ మార్కెట్ హాల్ నందు నిర్వహించిన రోడ్డు భద్రతా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై అరైవ్ ఎలైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రసంగించారు. రోడ్డు భద్రత పట్ల ప్రతి పౌరుడు, ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పౌరులు బాధ్యతగా ఉండడం, ప్రయాణ సమయంలో సురక్షిత గమ్యాలను చేరుకోవడం లక్ష్యంగా రాష్ట్ర డీజీపీ ఆధ్వర్యంలో అరైవ్ ఎలైవ్ అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, ఇది ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి కాలనీలో, ప్రతి మండలంలో పోలీసులు పౌరుల భాగస్వామ్యంతో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రోడ్డు భద్రత పట్ల పౌరులకు విస్తృత అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాల నివారణ కోసం కృషి చేస్తామని అన్నారు. డిఫెన్సివ్ డ్రైవింగ్ ద్వారా ప్రమాదాలను నివారించవచ్చు అని సూచించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తే ప్రమాదాలను నూటికి నూరు శాతం అరికట్టవచ్చని వ్యక్తం చేశారు. కార్యక్రమం నందు D S P Prasanna Kumar, incharge R D O Jayaprakash Reddy, పట్టణ ఇన్స్పెక్టర్ వెంకటయ్య, ఆర్టీసీ డిఎం సునీత, జిల్లా ఆసుపత్రి ఆర్ఎంఓ గీతావాణి, ఆర్ఐఓ ప్రశాంతి, ఎస్ఐలు సాయిరాం, ఏడుకొండలు, మహేందర్, ఐలయ్య, వెంకన్న సిబ్బంది పాల్గొన్నారు.
మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరుల శ్రేయస్సుని తోటి రోడ్డు వినియోగాలను మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని.
నమస్కారం. అసలు ఈ అరైవ్ అలైవ్ అనేటువంటి ఈ ఉద్యమాన్ని, ఇది ఒక ఉద్యమం, ఇది ఏ ఒక్క రోజుకో ఏ ఒక్క ప్రోగ్రాంకో పరిమితమైంది కాదు. నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన గౌరవ డీజీపీ గారి సమక్షంలో ఈ అరైవ్ అలైవ్ అనేటువంటి ప్రోగ్రామ్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు జిల్లాలో ప్రతి విలేజ్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఏంటంటే మనలో మనసులో మార్పు రావాలి.
మీకు ఇంతకు ముందుకే సిఐ గారు చెప్పినారు, మన సూర్యాపేట జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగులో రోడ్డు ప్రమాదాల బారిన పడి మర్డర్ కేసులో, ఇంకే కేసులో, ఇంకే కేసులో, అన్ని కేసులలో చనిపోయిన వాళ్ళకంటే ఎక్కువ మంది రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోయారు. రెండు వందల డెబ్బై ఎనిమిది మంది చనిపోయారు రెండు వేల ఇరవై నాలుగులో. మనం చేసినటువంటి పోలీసు చేసినటువంటి సర్వీస్ మూలంగా, మీ అందరిలో తీసుకొచ్చినటువంటి చైతన్యం మూలంగా రెండు వేల ఇరవై గత సంవత్సరంలో రెండు వందల ఇరవైకి తగ్గించినాం. మరి రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి, వెహికల్స్ పెరుగుతూ ఉన్నాయి, మరి ప్రమాదాలు పెరుగుతాయి, మృతులు మృతుల సంఖ్య కూడా పెరుగుతుంది. కానీ మన సూర్యాపేట జిల్లాలో ఒక యాభై ఎనిమిది మంది ప్రాణాలని తగ్గి మనం కాపాడుకోగలిగినాం. మరి ఇదంతా ఎలా సాధ్యమైంది? పోలీస్ అంటే ఏం చేస్తారు మీ అందరికీ తెలుసు. ఓన్లీ తప్పులు జరిగినప్పుడు కేసులు నమోదు చేసి తప్పు చేసినటువంటి వ్యక్తిని తీసుకుపోయి న్యాయస్థానాల్లో ముందు పెడతారు. మరి తప్పు జరగకుండా కూడా చూస్తున్నారు. అందుకోసమే ఈ అవేర్నెస్ మీటింగ్లు, ఈ ఉద్యమం లాంటి అరైవ్ ఎలైవ్ అనేటువంటి ఉద్యమం లాంటి మీటింగ్. అరైవ్ ప్రతి ఒక్క డ్రైవరు, వెహికల్ పట్టుకునేటువంటి ప్రతి వ్యక్తి, రోడ్డు మీద నడిచేటువంటి ప్రతి వ్యక్తి, నేను రోడ్డు మీద అడుగు పెడుతున్నంటే నేను ఎక్కడికి పోవాలనేది ముందుగానే నిర్ణయించుకుంటా కదా, అక్కడికి నేను సురక్షితంగా పోవాలి, ప్రాణంతో పోవాలి, ఎలాంటి ఇబ్బంది కావద్దు అని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ పూనితే రోడ్ యాక్సిడెంట్లు అయితాయా? రోడ్ యాక్సిడెంట్లు కావడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటంటే నిర్లక్ష్యం. మనం ఎవరు మేము ఈ రోడ్డుని యూజ్ చేసే ప్రతి పౌరుడు, రోడ్డు మీద నడిచేటువంటి ప్రతి పౌరుడు, రోడ్డు మీద వాహనం తీసుకొచ్చే ప్రతి పౌరుడు నిర్లక్ష్యంగా ఉండడం మూలంగానే యాక్సిడెంట్లు అవుతున్నాయి. కొన్ని యాక్సిడెంట్లు అక్కడ రోడ్డు బాలేకనో, కొన్ని యాక్సిడెంట్లు అక్కడ ఇంజన్ బాలేకనో జరుగుతున్నాయి. కానీ అత్యధికమైనటువంటి యాక్సిడెంట్లు జరిగేది మనిషి యొక్క నిర్లక్ష్యం మూలంగానే జరుగుతున్నాయి. మరి మనము ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసాన్ని రోడ్డు భద్రతా మాసంగా మనం పేర్కొంటున్నాం. రోడ్డు భద్రతా మాసం అంటే రోడ్డుకు భద్రత కాదు, రోడ్డు భద్రంగానే ఉంటుంది, రోడ్డు ఎక్కడికి పోదు. భద్రంగా ఉండాల్సింది మనం, మన ప్రాణాలు, మన తోటి ఉన్నటువంటి వ్యక్తులు భద్రంగా ఉండాలి.
రోడ్డు భద్రత ఎప్పుడు ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం అవగాహన సదస్సులు కల్పిస్తున్నాం. అయినా కూడా మనలో కొందరు మారుతున్నారు. ఇంకా మనలో ఇంకా మార్పు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నేను ముఖ్యంగా కొన్ని టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను.
అర్థమవుతుందా అందరికీ? మెయిన్గా మనం చాలామంది రోడ్ల మీద రోడ్లు దాటుతుంటారు. ఎలా దాటుతుంటారు మీరు? రోడ్లు రోడ్లు ఎట్లా దాటుతుంటారు? చిన్నపిల్లలు మీరు మీరేమ్మా మీరే చిన్నపిల్లలు మీరే వినాలి. రోడ్ల దగ్గర మన జీబ్రా క్రాసింగ్ అంటే మన దగ్గర జీబ్రా క్రాసింగ్ ఉండదు. రోడ్లు దాటుతుంటాం కదా, ఎలా దాటుతుంటారు మీరు? రోడ్లు దాటేటప్పుడు ఎప్పుడు కూడా రోడ్డు మీదకి రాగానే లెఫ్ట్ రైట్ చూడండి. చూసిన తర్వాత ఏంటంటే చేయి లేపుతారు, ఇట్లా కిందికి పెట్టుకుంటూ వెళ్తుంటారు. వచ్చేవానికి అర్థం కాదు. ఆడి ముందుకు వెళ్తుంటే మళ్ళీ మీరు బ్యాక్ వస్తుంటారు. డ్రైవర్ ఏమనుకుంటారు, మీరు ముందుకు వెళ్తూనే అనుకుంటారు. మళ్ళీ మీరు ముందుకెళ్ళి మళ్ళీ స్టెప్ వెనక తీసుకుంటారు. ఎప్పుడు కూడా రోడ్డు మీద స్టెప్స్ ముందుకు పెట్టేయకండి. ఎప్పుడు కూడా ఆగి ఇట్లా చేయబెట్టండి. వెళ్తే ముందుకైనా వెళ్తాడు, లేకపోతే బ్యాక్ నుంచి వెళ్తాడు. మీరు కన్ఫ్యూజ్ అయ్యే రోడ్డు మీద అటు ఇటు వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్ లీడ్ తీస్తుంది. అర్థమవుతుందా? యాక్సిడెంట్ అనేవి జరగకుండా ఉండాలంటే మీరు రోడ్ల మీద రన్ చేయొద్దు. టూ వీలర్ వాళ్ళు ఎస్పెషల్లీ చాలామంది ఏంటంటే చాలామంది బండ్లకు ఇండికేటర్లు ఉండవు, హెల్మెట్లు పెట్టరు. ఇండికేటర్లు ఉండడం వల్ల ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మీరు నైట్ పూట జర్నీ చేస్తుంటారు. మీరు ఎట్లా రోడ్డు క్రాస్ చేయాలి, లెఫ్ట్ రైట్ మళ్ళీ.